హలో అండి, welcome to my channel. ఇదైతే last month August unexpected birthday vlog అని అయితే చెప్పచ్చు. వ్లాగ్ తీద్దామని అనుకోలేదు. సో నా బర్త్డే ఆల్మోస్ట్ అయిపోయి 1 మంత్ పైగా అయిపోయింది. ఇంకా నైట్ బర్త్డే అయిపోయిందని చెప్పి ఇంకా నైట్ 8 o'clockకి మా వారు టెంపుల్కి అయితే తీసుకెళ్లారన్నమాట. ఇంక ఈ వ్లాగ్ అయితే ఆగస్ట్లోది, బట్ ఇప్పుడు పండగలు వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి వ్లాగ్స్ పెట్టడం వల్ల ఇదైతే కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను అనమాట.
బ్రాహ్మణేభ్యో వ్యాధిభ్యో దివే దివే నమస్తుభ్యాన్నా శ్రీరంగే ఏతయే దేవతా ఏవ దేవతాః ప్రీణాది పర్యాప్యానంతరాయాయ సర్వసోమాది సర్వసమమాత్మౌ సర్వస్యాప్యై సర్వస్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం చేతి యుద్ధాగ్నేయ విషాభ్యానో కృతప్రతీకో.
మేము టెంపుల్కి వెళ్తే ఒకటి జరిగిందన్నమాట. ఆ దెబ్బతో మా వారు మొహమాటంతో సిగ్గుతో ఎంత నలిగిపోయారంటే, మా హస్బెండ్ చాలా షై పర్సన్ అనమాట. వీడియోస్లో కనిపించడానికి కూడా చాలా ఇబ్బంది పెట్టేస్తారు, కనపడరు, చాలా సిగ్గు బతిమలాడుకుంటాను నేను. unexpected vlog అని ఎందుకు అన్నానంటే, సో బర్త్డే చేసుకోవాలి అని అనుకోలేదు, వ్లాగ్ షూట్ చేయాలని కూడా నేను అనుకోలేదు అనమాట. సో ఇక్కడ విలేజ్ షిఫ్టింగ్ ఇదంతా అయిపోయిన తర్వాత సో ఇక్కడ బర్త్డే వచ్చింది 1 మంత్కే. ఇక్కడికి వెళ్ళడానికి ఏమంత పెద్ద ఉండదు. సో ఆయన మార్నింగ్ ఆఫీస్కి వెళ్తే మళ్ళీ నైటే వస్తారు, ఆ టైంకి టెంపుల్స్ కూడా ఉండదు. సో ఇంకా నార్మల్గా దేవుడికి పూజ చేసి దండం పెట్టేసుకున్నాను. ఇంకా నైట్ 8 అలాగ అయిపోయింది. అంటే 8:30కి రావడానికి ట్రై చేశారు అనమాట నా కోసం. ఆ టైంకి టెంపుల్ క్లోజ్ అయ్యే టైంకి మాకు ఏ అకేషన్ అయినా సరే నైటే వెళ్తాం, ఎందుకంటే మనకు ఆఫీస్ టైమింగ్స్ కుదరవు కాబట్టి. సరేలే కదా అని చెప్పి టెంపుల్కి తీసుకెళ్తే నైట్ అక్కడ వాళ్ళకి మా ఫేసెస్ చూసి ఈ ఊరు కాదని తెలిసి ఎక్కడి నుంచి వచ్చారని అడిగితే సేమ్ రొటీన్ కృష్ణుడి గుళ్ళో ఏం జరిగిందో అదే జరిగింది అన్నమాట. సో కొత్తగా ఈ ఊరికి వచ్చిన మేనేజర్ అని తెలిసి వాళ్ళు వెంటనే ప్రెసిడెంట్, సర్పంచ్, అక్కడ ఉన్న ఊర్లో పెద్దల్ని వాళ్ళని పిలిపించి గుడి పంతులు వాళ్ళందరూ బ్లెస్సింగ్స్ అది ఇచ్చి కొంచెం లైట్గా సన్మానంలాగా వాళ్ళ స్టైల్లో వాళ్ళు గౌరవించారు. సో అమ్మవారి దగ్గర ఉన్న చీర నాకు పెట్టి, ఆయనకి అమ్మవారి అదే దేవుడి దగ్గర వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్న కండువ, నెక్స్ట్ గర్భగుడిలో ఉన్న దేవుడి మళ్ళీ ఉన్న దండ తీసుకొచ్చి ఆయనకి వేసారు. I'm so really happy మాట. నిజంగా అది మాత్రం నేను ఎక్స్పెక్ట్ చెయ్యని విషయం. అదే ఆ బర్త్డే మొత్తానికి ఆ రోజంతటికి అదే హ్యాపీ. మన బర్త్డేకి ఇలాగ అంతమంది పంతులందరూ కలిసి వేదమంత్రాలు చదివి మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారంటే నైట్ వరకు నేను నార్మల్గా ఉన్నా. సో నైట్ గుళ్ళో పూజ జరిగాక నిజంగా చాలా చాలా హ్యాపీ అండి. ఇది ఒక్కటి చాలు ఇంక ఇంటికి వెళ్ళిపోదామంటే. సో ఇంకా ఆయన నైట్ ఇంకా అక్కడ ఏముండదు కదా, సో ఇక్కడ మాకు వెస్ట్ గోదావరిలో. సో ఇంకా అలాగ తణుకు అయితే తీసుకెళ్లారు. నైట్ ఇంత లేట్ అయిపోతుంది, నైట్ రిటర్న్ అయిపోదాం మళ్ళీ మనకు కష్టం అయిపోద్ది అంటే చెప్పకుండా సడన్గా గుడి నుంచి అలా తీసుకెళ్ళిపోయారు నాకు అత్తయ్య గారికి. సో డిన్నర్ చేద్దామని సాటర్డే టెంపుల్కి వచ్చాం.
టెంపుల్కి వెళ్ళకపోయినా సాటర్డే నేను చేస్తాను కాబట్టి నాన్ వెజ్ తినాం. సో వీళ్ళిద్దరూ కూడా గుడికి రావడం వల్ల తినరన్నమాట. ఇంకా అందుకని ఏం లేదు, కాజు paneer fried rice. నెక్స్ట్ ఎక్కడికి తణుకులో, సారీ ఎక్కడికి వచ్చింది చెప్పలేదు కదా, తణుకులో kings arena అని చెప్పేసి హైవేలోనే ఉంటుంది రెస్టారెంట్. నిజంగా చూడడానికి చాలా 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 క్లాసీగా డీసెంట్గా చాలా బాగుంది. ఇంటీరియర్ అంతా చాలా బాగుంది. కింద వచ్చి sweets and ice creams, bakery items అన్నీ ఉంటుంది. పైన వచ్చి ఫుడ్ రెస్టారెంట్ అయితే ఉంటుంది అన్నమాట. సో ఇంకా బట్ ఫుడ్ విషయానికి వచ్చేస్తే మీకు హానెస్ట్ రివ్యూ ఎప్పుడూ షేర్ చేస్తాను కదా, ఈసారి కూడా అంతే. మా వారు క్యాండిల్ అదేదో chicken, సారీ ఆయన నాన్ వెజ్ తిన్నారు, క్యాండిల్ chicken అని చెప్పి వర్స్ట్గా ఉందంట టేస్ట్ అయితే. ఇంకా మాకు ఏదో వెజ్ స్టార్టర్ చెప్పారు, ఆయనే ఆర్డర్ చేశారు. బట్ నాకు అత్తయ్య గారికి ఇద్దరికీ నచ్చలేదు. ఇంకా కాజు paneer fried rice అయితే బెస్ట్ అని చెప్పచ్చు అన్నమాట. సో ఇంకా ఫుడ్ సోసోగా తిన్నా, ఆల్రెడీ నైట్ అయిపోయింది, ఇంకా హెవీగా తినలే, అందులో వెజ్ కాబట్టి. సో ఇంకా కిందకైతే అత్తయ్య గారు ఆయన ఇద్దరు స్వీట్స్ బేకరీ ఐటమ్స్ బాగా తింటారు, స్వీట్స్ అయితే ఎక్కువ తింటారు. సో అందుకే మా ఊర్లో మళ్ళీ ఏమీ దొరకదు కదా, ఇక్కడికి ఎలాగో తణుకు వచ్చామని చెప్పేసి ఇక్కడ తణుకు సిటీ లోపల కాదు, తణుకు హైవేలో స్టార్టింగ్లోనే ఉంటుంది. ఇంకా తణుకు సిటీ ఎలా ఉందో కూడా నాకు తెలియదు ఇంకా. సో హైవే ఎక్కాక ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఏదో స్వీట్స్ అండ్ బేకరీ ఐటమ్స్ ఏయో తీసుకున్నారు. జస్ట్ నేను బ్లాగ్ షూట్ చేస్తున్నాను తప్ప ఇవన్నీ మనకి ఎక్కవు. నేను స్నాక్స్ చిల్లర తిండి మానేసి 2 years పైగా అయిపోయింది, ఫ్రూట్స్లోకి ఎప్పుడో కన్వర్ట్ అయిపోయాను అనమాట. సో ఇంకెక్కడ వచ్చేస్తే కింద మిల్క్ షేక్స్ అని జ్యూసెస్ అని చాలా బాగుంది. సో మీరు పైన రెస్టారెంట్కి కాకపోయినా కింద ఎలాగా ఏదైనా చాట్ అని బేకరీ ఐటమ్స్ ఏమైనా జ్యూసెస్ అవన్నీ తాగడానికి వెళ్ళొచ్చు. సపరేట్ సపరేట్ ఇలాగా సిట్టింగ్ ఏరియాస్ అయితే చాలా ఉన్నది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా కొంచెం పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియా లాగా, అలానే బ్యాడ్మింటన్ కోర్ట్ కూడా అలా ఉన్నది మాట. సో చూడడానికి అయితే బాగుంది, వెళ్ళొచ్చు అటు పక్క ఎప్పుడైనా వెళ్తే. ఇక్కడితో నా వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నా. నచ్చితే లైక్ చేయండి.